హాయ్, ఈరోజు నేను మా వంటింట్లో ఏం చేస్తున్నాను అంటే పల్లీ చెక్కి అంటారు చూడండి, పల్లి పట్టి అని బెల్లంతో చేస్తారు కదా, అది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా వస్తుంది నేను చెప్పిన విధంగా కానీ మీరు చేస్తే. అయితే ఇప్పుడు నేను ఒక పావు కేజీ పల్లీలు తీసుకొని బాగా వేయించుకుంటున్నానండి. అంటే బాగా అంటే మరీ మాడిపోయినట్టు కాదు సోమండి, దోరగా మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని కొంచెం మందపాటి బాళీ లాంటిది పెట్టుకొని, అదే మూకుడు లాంటిది పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా పల్లీల యొక్క పొట్టు వచ్చేంత వరకు వేయించుకోవాలి. పొట్టు రాగానే ఒక పళ్ళెంలోకి పల్లీలు తీసుకొని బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారితే ఈ పొట్టంతా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నేను అలాగే పళ్ళెంలో తీసి బాగా చల్లారాక ఈ పొట్టంతా తీస్తున్నాను. పావు కేజీ పల్లీలు తీసుకున్నాను కాబట్టి నేను అంటే ఒక గ్లాస్తో పల్లీలు తీసుకున్నాను, అది పావు ఉంటుంది నాది. ఆ గ్లాస్తోనే గ్లాస్ నిండా బెల్లం, అది కూడా పావే ఉంటుంది, తీసుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు ఈ పొట్టు అన్నది శుభ్రంగా తీసుకొని చెరిగేసుకుంటున్నాను. ఇప్పుడు బాలీలోని ఈ పావు కేజీ బెల్లం, తరిగిన బెల్లం అన్నది వేసుకోండి. వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకొని బాగా ముద్రపాకం అన్నది రావాలి అన్నమాట. తీగ పాకం కాదు, బాగా ముద్రపాకం రావాలి. బెల్లం అంతా కరిగి ఇలా అయ్యాక కొద్దిగా ఇలాచీ వేయండి. ఇలాచీ వేసి బెల్లంలో ఒక స్పూన్ నెయ్యి కూడా వేయండి, బాగుంటుంది. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చూడడానికి నేను ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఈ బెల్లం పాకాన్ని ఇందులో వేసాను అనమాట. చూడండి, ఇలాగా ముద్రపాకం అన్నది రావాలన్నమాట. అంటే ఒక ప్లేట్ మీద కానీ ఇప్పుడు ఈ పాకాన్ని వేస్తే, ఈ గట్టి ఉండనేస్తే టంగ్ మని శబ్దం రావాలి. మీకు ఇప్పుడు వినబడుతుంది టంగ్ మని శబ్దం, చూడండి వినబడింది కదా. ఇలా రావాలి. ఇలా వస్తే పాకం వచ్చేసి అంటే ఇప్పుడు ఇందులోని ఈ పొట్టు తీసిన పల్లీలు వేసేసుకోవడమే. వేసేసుకొని కలిపేసుకోండి. ఒక పళ్ళానికి నెయ్యి రాసుకొని రెడీగా ఉంచండి.
చూడండి, ఇలా బాగా కలిపేసుకొని ఒక పళ్ళానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ కూడా రాసుకోవచ్చు. నేనైతే నెయ్యి రాస్తున్నాను. నెయ్యి రాసుకొని ఇంకా ఈ పల్లీల మిశ్రమాన్ని ఆ పళ్ళెల్లోకి షిఫ్ట్ చేసుకోవడమే. షిఫ్ట్ చేసుకొని ఒక స్టీల్ డబ్బా మూత ఉంటుంది చూడండి, ఆ మూతకి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఆ మూతతో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. అంతే, పల్లీ చెక్కి రెడీ అయిపోయినట్టే. పల్లీ పట్టి ఇది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇంక మీరు ఇలా సాగిపోయి కటింగ్ అవ్వకుండా అలాగేమీ రాదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. బాగా చల్లారనివ్వండి. ఈ పల్లెల్లోది బాగా చల్లారాక లేదా కొంచెం వేడిగా ఉన్నప్పుడే మీరు ఏం చేస్తారంటే, మీకు పల్లి పట్టి రావాలంటే మీకు నచ్చిన షేప్లో ఇలా చాక్తోని ఘాట్లు పెట్టేసుకోండి. నాకైతే ఇవాళ కొద్ది కొద్దిగా పెట్టాను, ఒక షేప్ అంటే ఏం లేదు. నాకు ఇలాగే రౌండ్గానే ఇవాళ తీద్దాం అనుకుంటున్నాను, కానీ కొంచెం విరిగిపోతుంది నాకు తెలిసి. అక్కడక్కడ ఘాట్లు పెట్టాను, ఒక షేప్ అంటూ ఏమీ నేను పెట్టలేదండి. మీకు షేప్ అంటూ అంటే మీకు నచ్చిన షేప్ మీరు పెట్టుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. చూడండి వచ్చేసింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. మరి ఇంత బాగా వచ్చింది కదా, మీరు మీ అమూల్యమైన లైక్ని ఈ వీడియోకి ఇవ్వండి. మా వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంత బాగా వచ్చింది కాబట్టి రుచి కూడా ఇంతే బాగుంటుందండి. మరి మీరు కూడా మీ వంటింట్లో ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంగా వస్తుంది. చూడండి ఇప్పుడు విరిపి చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగా విరిగిందో, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. మరి అయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి స్వీట్తో కానీ వేరే వీడియోతో కానీ మీ ముందుంటాను.